Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ మీరు చూసినట్లయితే కవితకు ప్రశాంత్ కిషోర్ పాఠాలు మరో జగన్మోహన్ రెడ్డిలా తయారు చేస్తాడేమో అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఎస్, ఎందుకంటే ఈరోజు తన తండ్రి కేసీఆర్ మీద తిరుగుబాటు జెండా ఎగరేసి ఈరోజు ఆ పార్టీ ద్వారా వచ్చిన ఎమ్మెల్సీకి ఆమె రాజీనామా చేశారు. రాజీనామా చేసిన రోజే ఆమె నేషనల్ మీడియాతో మాట్లాడుతూ తను కొత్త పార్టీ పెడుతున్నట్టు ప్రకటన చేశారు. ఇది అందరూ ఊహించిందే కాబట్టి ఇది రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద సంచలనంగా ఏమీ మారలేదు. ఎందుకంటే ఆవిడ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో తిహార్ జైల్లో ఉండొచ్చిన తర్వాత చాలా కష్టపడి తన తండ్రి, తన అన్న తన కోసం బెయిల్ తీసుకొచ్చిన అప్పటి నుంచి ఆమెని కేసీఆర్ కోటరీ దూరం పెడతా వచ్చింది. ఈ క్రమంలోనే ఆమె సఫికేషన్ ఫీల్ అవుతూ వచ్చింది, అవుట్ బరస్ట్ అయింది ఒకసారిగా. సో అటు హరీష్ రావు కేంద్రంగా, కేటీఆర్ కేంద్రంగా అన్ని విమర్శలు చేస్తూ ఉంది. ఇక ఇటీవల కాలం చూస్తే తన తండ్రిని తీసుకున్న నిర్ణయాలను కానీ, 10 ఏళ్ల పాటు తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉండి ఏం ఒరగబెట్టాడు అనే అంశాన్ని కానీ minute to minute, minute to minute ఆవిడ ఫోకస్ చేస్తుంది. ఎప్పుడు కూడా కవిత గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఆమె టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. బీఆర్ఎస్లో ఉన్న అసంతృప్త నేతలంతా తన వైపు రావాలని చెప్తా ఉంది. ఇతర పార్టీలను టార్గెట్ చేస్తుంటే ఆవిడ రేవంత్ రెడ్డి ఏదైతే వదిలిన బాణమనో, లేకపోతే బీజేపీ వదిలిన బాణమనో ఇలాంటి ప్రచారం జరగకుండా ఉండుండేది. కానీ ఈరోజు కవిత తన టార్గెట్ బీఆర్ఎస్ఏ కాబట్టి ఆ బీఆర్ఎస్ మూలాలను కదిలించే ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే వన్స్ ఒకసారి కొత్త పార్టీ అనౌన్స్ చేశారు ఆవిడ, బట్ జాగృతిని ఆవిడ పూర్తి స్థాయిలో పొలిటికల్ పార్టీగా మారుస్తుంది అనేది చాలా రోజులుగా నడుస్తున్న ప్రచారం. ఆల్రెడీ ఆవిడ అఫీషియల్గా నేను కొత్త రాజకీయ పార్టీ పెడుతున్నాను అనౌన్స్ చేసిన తర్వాత రకరకాల ఈక్వేషన్స్ తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఆవిడ బీసీ నినాదం వేదికగా అనేక సభలు, సమావేశాలు నిర్వహిస్తూ ఆ యాంగిల్లో వెళ్తూ ఉంది. అటు TDP vote bank, Telangana TDP vote బ్యాంకును కూడా కార్నర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే ఇలాంటి సమయంలో ఇక ఎందుకంటే కాంగ్రెస్కి ఈరోజు అపోనెంట్స్ లేకుండా పోవడం, ఎంత ఫైట్ చేసినా బీఆర్ఎస్ ఆ స్థాయిలో కోపప్ కాలేకపోవడం, బీజేపీ పూర్తి స్థాయిలో తన పార్టీని తాను సర్దుకునే ప్రయత్నంలోనే బిజీ కావడం, ఈ తెలంగాణలో టీడీపీ మళ్ళీ పూర్తిగా ఎమర్జ్ కాలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా కవితకి కలిసి వచ్చే అంశాలు అనేది ఇంకో విశ్లేషణ. Let's see, time will decide. అయితే ఇదే సమయంలో ఆవిడ చాలా ముందుగానే వ్యూహకర్త ఎవరైతే ఉన్నారో, గతంలో ఐప్యాక్ టీము సృష్టికర్త ప్రశాంత్ కిషోర్, ఆయన స్ట్రాటజీస్ తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉందనేది కొంత చర్చ నడుస్తోంది గత 10 రోజులుగా తెలంగాణ రాజకీయాల్లో. ఆవిడ మినిట్ టు మినిట్ ప్రశాంత్ కిషోర్తో కూర్చొని ఆయన ద్వారా రాజకీయ పాఠాలు, రాజకీయ వ్యూహాలు నేర్చుకుంటోందని చెప్తా ఉన్నారు. నిజానికి కవితకి ఏమాత్రం కొంచెమైనా బుర్రా బుద్ధి ఉండుంటే తన తండ్రి అయిన కేసీఆర్ దగ్గర కూర్చొనే పాఠాలు నేర్చుకునేది ముందు. ఎందుకంటే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్, ఆ కాంగ్రెస్కి ఆ రోజు ఆ తెలంగాణ బిల్లుకి మద్దతు ఇచ్చింది బీజేపీ జాతీయ స్థాయిలో. కానీ తెలంగాణ తెచ్చిన జాతిపితగా తను తాను ప్రొజెక్ట్ చేసుకున్నారు కేసీఆర్. అంత తెలివితేటలు ఎవరికైనా ఉంటాయా? తెలంగాణ ఇస్తే కాంగ్రెస్లో విలీనం చేస్తాను టీఆర్ఎస్ అని చెప్పేసి సోనియాతోని ఫోటోని దిగి ఆమె కాళ్ళ మీద పడొచ్చి తెల్లారి పొద్దున్నే తానే ఒంటరిగా పోటీ చేస్తానికి సిద్ధమయ్యారు. ఇంతకన్నా ఎవరైనా ఉంటారా? మహాకూటమి అని చెప్పి టీడీపీతో పొత్తులు పెట్టుకొని ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళందరికీ ఆయన బీఫామ్లు ఇచ్చేశారు. ఇంతకన్నా తెలివిగల ఎవరైనా ఉంటారా? తెలంగాణ సమాజం 10 ఏళ్ళు తన అధికారంలో కూర్చోబెడితే తెలంగాణ జాతిపిత, తెలంగాణ బాపు అని పిలుచుకుంటే అలాంటి వాళ్ళందరూ నాకు అసలు లెక్కే లేదు మీరంతా అని ఈరోజు ఓడిపోయిన తర్వాత పోరాటం చేయడం మాని పోయి ఫామ్ హౌస్కే పరిమితమై ఎప్పుడో తనకు గుర్తొచ్చి మెలుకొచ్చినప్పుడు ఒక్కోసారి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఆయన ఇలాంటి స్ట్రాటజిస్ట్. 10 ఏళ్ళు అధికారంలో ఉంటే ఆయన సెక్రటరీకి వచ్చిన సందర్భాలు మనం వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. ఫామ్ హౌస్ నుంచే పరిపాలన చేశారు ఒక తరహాలు. ఇలాంటి స్ట్రాటజిస్టు, ఇలాంటి వ్యూహకర్త, ఏ ఎండకు ఆ గొడుగు పట్టే వ్యూహకర్తలు ఇంకెవరైనా ఉంటారా? అలాగే కేసీఆర్ దగ్గర కానీ ఆమె పాఠాలు నేర్చుకుని ఉంటే ఎక్కడో ఉండుండేది ఈ పార్టీకి, ఆమె పార్టీ కూడా ఎప్పుడో ఎస్టాబ్లిష్ చేసి ఉండేది. పాపం ఈరోజు కేసీఆర్తో సత్సంబంధాలు లేదు కాబట్టి ప్రశాంత్ కిషోర్తో తీసుకునే ప్రయత్నం చేస్తాను. ఇక్కడే ప్రశాంత్ కిషోర్తో ఆమె వ్యూహాలు నేర్చుకుంటోంది అని ప్రచారం జరగడంతోనే అందరూ ఉలిక్కి పడుతూ ఉన్నారు తెలంగాణలో మిగతా పార్టీలు కానీ తెలంగాణ సమాజం. ఎందుకు ఉలిక్కి పడుతూ ఉంది? తెలంగాణ సమాజానికి ఇప్పటిదాకా ప్రశాంత్ కిషోర్ అనే మకిలి అంటలా, ఈసారి కవిత రూపంలో దాన్ని అంటించే ప్రయత్నం జరుగుతోంది అనేది ఒక చర్చ. ఏపీలో మనం చూసాం ఒక ప్రశాంత్ కిషోర్ ఒక బీహారీ, సో అక్కడి నుంచి ఆయన పలు కీలక పదవుల్లో జాబులు కూడా చేయడం, పలు జాబులు చేసుకుంటూ వచ్చారు, పలు కీలక పదవుల్లో కూడా పనిచేశారు. అక్కడి నుంచి ఒక స్ట్రాటజిస్ట్గా ఆయన గుజరాత్లో అటు బీజేపీకి పనిచేశారు, అదేవిధంగా యూపీలో కాంగ్రెస్కి పనిచేశారు. అలాంటి ప్రశాంత్ కిషోర్కి ఎక్స్పోజర్ వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసిన సమయంలోనే. 14లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఎవరైతే విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు ప్రశాంత్ కిషోర్ని ఆ పార్టీకి వ్యూహకర్తగా పనిచేయడానికి తీసుకొచ్చారు. ఏ ముహూర్తంలో ప్రశాంత్ కిషోర్ అడుగు పెట్టారో కానీ అప్పటి నుంచి రాష్ట్ర రాజకీయాలను కామన్ మ్యాన్ చూసే వ్యూనే మారిపోయింది. ఆ స్థాయిలో రాజకీయాలను బంబార్డ్ చేసే ప్రయత్నం చేశారు ఆయన. జగన్మోహన్ రెడ్డి యాక్చువల్గా పాదయాత్ర అనేది జగన్మోహన్ రెడ్డి మైండ్లోనే ఉంది, కానీ వన్స్ ప్రశాంత్ కిషోర్ ఎంటర్ అయిన తర్వాత పాదయాత్ర సలహా కూడా ప్రశాంత్ కిషోర్ ఇచ్చినట్టే ప్రచారం జరిగింది. ఇక అది మొదలు ఒక గోబెల్స్ ప్రచారం, టీడీపీ చేయనివన్నీ చేసినట్టు చూపించే ప్రయత్నం కానీ, సోషల్ మీడియాని ఒక వికృత రూపంగా మార్చేసి జనం మీదకి వదిలే ప్రయత్నం కానీ, చాలా అసహ్యకరంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి స్థాయిని వ్యక్తిని పట్టుకొని కాలర్ పట్టుకొని కొట్టాలి, చీపురు చాటలతో కొట్టాలి, ఆయన బావిలో దూకాలి, నిలబెట్టి కాల్చేయాలి, ఇలాంటి కామెంట్స్ కానీ సెన్సేషనల్ ఏది జరిగినా జగన్మోహన్ రెడ్డిని ఒక హీరోగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం జరుగుతూ వచ్చింది. పాదయాత్ర చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఒక ఎప్పుడు కూడా ఈవినింగ్ అందరూ బయట పనులకి వెళ్ళి ఇంటికి వచ్చే టైంలో ఒక కూడలు, ఇరుకైన కూడల్లో మీటింగ్ పెట్టేవాళ్ళు. అక్కడ మొత్తం జనంతో ఒక 10 మంది ఉన్న కిక్కిరిసినట్టు చూపించేవాళ్ళు ఆ ఫ్రేమ్స్లో. ఇలా ఈ దిక్కుమాలిన మైండ్ గేమ్స్ అన్నీ కూడా, ఈ దిక్కుమాలిన స్ట్రాటజీస్ అన్నీ కూడా ప్రశాంత్ కిషోర్ నుంచి జగన్మోహన్ రెడ్డి నేర్చుకున్నవే. సో ఏ గూటికి పక్షులు ఆ గూటికి అని చెప్తారు పెద్దలు. అలాగే ప్రశాంత్ కిషోర్ వ్యూహాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్కి పర్ఫెక్ట్గా యాప్ట్ అయ్యాయి. ఇంకోటి ఏంటంటే ఏ కేసీఆర్, ఏ చంద్రబాబు, ఏ రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు అయితే వాళ్ళు ఆల్రెడీ స్ట్రాటజిస్ట్లే కాబట్టి ప్రశాంత్ కిషోర్ వ్యూహాలను ఆ స్థాయిలో వాళ్ళు యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదేమో, బయట ఉండి ఎక్కడో ఉంచుకొని ఒక 2 సలహాలు తీసుకునేవాళ్ళేమో. కానీ జగన్మోహన్ రెడ్డి బ్లంట్గా ప్రశాంత్ కిషోర్ ఏది చెప్తే అది ఫాలో అయ్యారు. ఆ పార్టీ నేతలు కూడా ఎవరిని ఫాలో కాల. దానికి ఫలితమే 151 సీట్స్ అని మనం అనుకోవచ్చు. అలా బీహార్ అంటే చాలామంది కోపం వస్తుంది, కానీ రాష్ట్రాన్ని మరొక బీహార్లా మార్చారని కూడా చాలామంది కామెంట్ చేశారు. బీహార్ చాలా బాగుంది నితీష్ లాంటి వాళ్ళ పాలనలో. సో ఆ స్ట్రాటజిస్ట్గా పనిచేసి ఆయన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడానికి తానే కారణమయ్యారని ఎక్స్పోజర్ తెచ్చుకోవడంలో కూడా ఆయన సక్సెస్ అయ్యారు ప్రశాంత్ కిషోర్. ఆ తర్వాత మనం చూసాం, ఆయన బీహార్ వెళ్ళారు, నితీష్ ఆయన వారసుగా ప్రకటించి ఉపాధ్యక్షుడు పదవిస్తే దానికి యాంకర్ చేసే ప్రయత్నం చేశాడు ఆయన ఆ పార్టీని. సో అందుకే నితీష్ ఆయన్ని పూర్తిగా పక్కన పెట్టడం జరిగింది. బయటకు వచ్చి జనస్వరాజ్ పేరుతో పార్టీ పెట్టారు, పాదయాత్రలు చేశారు. అలా చేసి కూడా మొన్నటి బీహార్ ఎలక్షన్స్లో కనీసం ఒక్క సీట్లో గెలవలేకపోయారు. కనీసం తాను పోటీ చేయకుండా వెనక్కి తగ్గారు భయంతో, ఓడిపోతానే భయంతో. అంటే ఒక పార్టీ వేరు, స్ట్రాటజిస్ట్ వేరు, వ్యూహాలు బయట ఉండి ఇవ్వడం వేరు. ఒక స్ట్రాటజిస్ట్గానే కాదు, ఒక పొలిటీషియన్గా అట్టర్ ప్లాప్ షోగా మిగిలింది ప్రశాంత్ కిషోర్ పొలిటికల్ జర్నీ. అలాంటి పీకేని తీసుకొచ్చి ఈ రోజున మళ్ళీ ఆయన, ఎందుకంటే తనకి ఏదో కెరీర్ కావాలి కాబట్టి మళ్ళీ ఆయన స్ట్రాటజిస్ట్గా మళ్ళీ రీవ్యాంప్ అవుతున్నారు అనేది చాలా రోజులుగా నడుస్తున్న ప్రచారం ఏదైతే బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత. అలాంటి సమయంలో ఈరోజు కవిత ఆయన తీసుకొచ్చి స్ట్రాటజిస్ట్గా పెట్టుకుంటా ఉంది, ఆమెకు సలహాలు నేర్పుతా ఉన్నారు ఆయన. కానీ ఇంకోవైపు చూస్తే మనం ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ఆ పీకే మోడ్లోంచి బయటికి రాలేకపోతా ఉంది. ఆ ప్రశాంత్ కిషోర్ పెట్టిన స్ట్రాటజీస్లోంచి, వాటిని ఫాలో అయిన ఆయన చెప్పిన వ్యూహాల్లోంచి ఇప్పటికీ బయటపడలేకపోతా ఉంది. ఆ రోజు మనం చూస్తే ఒక వివేకానంద రెడ్డి మర్డర్ కేసు మనకు తెలుసు. ఫస్ట్ దాన్ని గుండెపోటు అన్నారు, తర్వాత గొడ్డలిపోటు అన్నారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చేతిలో కత్తి పెట్టారు, పెద్ద పేపర్లో మీడియాలో హైలైట్ చేశారు. సో ఇలాంటి కొన్ని కొన్ని చాలు మనకి ఏ స్థాయిలో కోడి కత్తి అంశం, ఇవన్నీ సెంటిమెంట్ డ్రామాలు. అక్కడ చూస్తే మమతాని కాలు విరగ కొట్టుకుని ఆమె వీల్ చైర్లో వెళ్ళడం కానీ ఎన్నికల సమయంలో ప్రచారానికి, ఇవన్నీ ప్రశాంత్ కిషోర్ స్టార్ట్ చేశాయి. వాటిలోంచి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి బయటపడలేకపోతా ఉన్నారు. గెలిస్తే ఒక్కసారి గెలిపించవచ్చేమో ఇలాంటి వ్యూహాలు, కానీ జనం వాటిని యాక్సెప్ట్ చేయరు కదా యాజ్ it ఈజ్గా జీవితకాలం. సో అదే దెబ్బ పడుతూ ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డికి. అందుకే తెలంగాణను కూడా ఎక్కడ ఏపీలాగా మారుస్తారని తెలంగాణ ప్రజలు కూడా భయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. అందుకే కవిత ఇలాంటివి పక్కన పెట్టి సీనియర్ స్ట్రాటజిస్టులు, సీనియర్ అనలిస్టులు చాలామంది ఉన్నారు తెలంగాణలో మేధావులు, వాళ్ళందరితోని కవిత ఈరోజు ట్రైనింగ్ తీసుకుంటే చాలా better.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.